హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sohel vlogs. ఈరోజైతే మా మేడం వాళ్ళ అబ్బాయిని అయితే తీసుకొని వచ్చి బర్గర్ షాప్కి అయితే వచ్చిన. ఇక్కడ లోపలికి అయితే వెళ్ళిండు అబ్బాయి. మనం వెయిట్ చేద్దాం బయట. నాకైతే అడిగిండు, నేను వద్దని చెప్పిన. చూద్దాం ఏం చేస్తాడో. ఇప్పుడైతే వెయిట్ చేద్దాం, వస్తాడు. అయితే రూమ్కి అయితే వచ్చేసిన అక్కడ నుంచి. అదే నాకు కూడా నాకు కూడా బర్గర్ ఇచ్చిండు. నాకు అనుకోలే వాడు తెస్తాను, ఎందుకంటే నేను వద్దని చెప్పిన కాబట్టి. ఇప్పుడైతే చూద్దాం ఏమేమి ఇచ్చిండో, చూపిస్తా చూడండి. ఇప్పుడైతే నాకు ఒక బర్గర్, దాంతోపాటు చికెన్ బర్గర్ అది, దాంతోపాటు ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్ అయితే ఇచ్చిండు, ఒక కూల్ డ్రింక్ అయితే ఇచ్చిండు. నేను ఒక్కరిని తినను కాబట్టి మన మనతో పాటు అక్బర్ అన్న కూడా ఉన్నాడు, అక్బర్ అన్న కూడా తిందాం. వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టండి అయ్యా. బాయ్, మళ్ళీ కలుద్దాం.